హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య కుల సంఘాలు, మత సంఘాలు దేశంలో ఎక్కువైపోయినాయి. ప్రతి కులానికి ఒక సంఘం. సో కొన్ని కులాలకైతే డజన్ల కొద్ది సంఘాలు. ఎందుకంటే ఒకడేనా నాయకుడు, నేను నాయకుడు కాకూడదు అని చెప్పేసి ఇంకోడు కూడా అదే కులం పేర ఓపెన్ చేస్తున్నాడు. ఓకే, సరే, అవి కులాల గొడవ. ఈ మతాల గొడవ, ఈ మతాలకు కూడా రకరకాల సంఘాలు పెట్టుకుంటున్నారు. సో మనకిక్కడ ముఖ్యంగా హిందూ మత రక్షణ సంఘాలు ఎక్కువయ్యాయి ఈ మధ్య. ఈ క్రిస్టియన్ వాళ్ళు వాళ్ళకేదో వాళ్ళ చర్చీలు, తర్వాత వాళ్ళు సువార్త బోధ, తర్వాత వాళ్ళకు చాలా పాతకాలం నుంచి ఆ ఊర్లలో, గ్రామాల, పట్టణాలలో వాళ్ళ సువార్త ప్రచారం అని చేసుకోవటం, కూటాలు పెట్టుకోవటం, అది మనం చూస్తూ ఉన్నాం, అందరికి తెలిసిన విషయం. అలాగే ముస్లింలు వాళ్ళు కూడా వాళ్ళ కూటాలు, సంఘాలు పెట్టుకుంటున్నారు. వీటన్నిటిని ఇప్పుడు మన మోడీ గారి ప్రభుత్వం వచ్చినాక అన్నిటి మీద ఒక రకమైన నియంత్రణ పెట్టారు. పాతకాలంలో కాకుండా ఒక నియంత్రణ, ఒక పద్ధతి ఏదన్నా ఉందంటే, లాస్ట్ టైం ఢిల్లీలో ఈ ముస్లిము సంబంధిత మీటింగ్ ఏదో జరిగిన తర్వాత జరిగిన కొన్ని అల్లర్లు, వీటి విషయంలో అప్పుడు పెద్ద ఎత్తున మనకు దాని మీద ఇన్వెస్టిగేషన్ జరిగింది. ఇక్కడ మనము మన హిందూ మత సంబంధంగా ఈ మధ్యకాలంలో ఏదైనా ఒక వీడియోనో, లేకపోతే ఒక వార్తనో, లేకపోతే ఇతరత్ర ఏదైనా ఒక హిందూ మత సంబంధంగా ఏదైనా కామెంట్ వస్తే దాని మీద డజన్ల కొద్దీ దాడి చేస్తున్నారు. డజన్ల కొద్దీ దాడి చేసేసి డజన్ల కొద్దీ వాళ్ళు వాళ్ళకున్న చదువు జ్ఞానంతో పోలీస్ స్టేషన్లో రకరకాల ప్లేసెస్లో ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేస్తున్నారు. ఇది ఈ ఎఫ్ఐఆర్ సంస్కృతి ఎవరు ఎక్కడైనా రిజిస్టర్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ పెట్టడం అనేది ఇది మనకు న్యాయం కంటే ఇది అవతలి వ్యక్తులకు ఇబ్బంది కలిగించడానికి ఉన్న అన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎక్కడైతే ఈ క్రైమ్ జరిగిందో ఆ ప్రాంతంలోనే కేసు రిజిస్టర్ అనేది మనకు పాతకాలం నుంచి ఉన్న చట్టం. ఇప్పుడు ఇక్కడ ఏదో జరిగితే అస్సాంలో కేసు పెట్టి, బీహార్లో కేసు పెట్టి, హిమాచల్ ప్రదేశ్ కేసు పెట్టి, ఇవంతా అర్ధరహితమైన మన విషయాలుగానే గమనించాలి. ఎందుకంటే అది మనకు ఎవరు మాట్లాడడానికి వీలు లేదు, మాట్లాడితే మిమ్మల్ని హింసిస్తాము అని చెప్పడానికి బ్లాక్మెయిలింగ్కు పనికొచ్చే విధంగానే ఈ వేరే వేరే ప్రాంతాల్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసామనే సంస్కృతి ఈ మోడీ గారు వచ్చిన తర్వాతనే తీసుకొచ్చారు. సరే, ఇక్కడ మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ హిందూ మతానికి సంబంధించి మన 4 పీఠాలు ఉన్నాయి. 4 పీఠాలు ఉన్నాయి. ఆ పీఠాధిపతులు ఈ హిందూ మత సంబంధంగా అందరికంటే పెద్దవాళ్ళు అనేది మనం చాలా కాలం నుంచి వింటున్నమాట. ఈ కంచి, పూరి, ద్వారక, ఇట్లా. ఇక్కడ మెయిన్గా వాళ్ళెవరు ఇందులో ఉండరు. పోనీ వాళ్ళ తరఫున వాళ్ళ ఆఫీస్ నుండి వాళ్ళ అసిస్టెంట్లు కానీ వాళ్ళెవరు మాట్లాడరు. ఎవరో ఒకడు మనకు వచ్చేసేసి మన ఈ హిందూ మత రక్షకుణ్ణి నేను అని చెప్పేసి మనకు మా హిందూ మతానికి మీరు వ్యతిరేకంగా మాట్లాడి మా మనోభావాలు దెబ్బతీశారు అని చెప్పేసి ముందుకు వస్తున్నారు. ఇవి వీళ్ళందరికీ ఆ రకమైన హక్కు అంటే ఇప్పుడు ఒకవైపు ఏమంటున్నాడు, భావ ప్రకటన స్వేచ్ఛ అని చెప్తున్నాడు. రెండో వైపు ఏమో మా మతానికి నష్టం కలిగించాడు, నీవు భావ ప్రకటనతో నాకు సంబంధం లేదు అని చెప్పేసి ఇంకొకడు. సో ఇవన్నీ ఇలాంటి చాలా మన ఈ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నాయి. మనం రోజు చూస్తూనే ఉన్నాం, చాలా కాలం చూస్తున్నాం. ఇప్పుడు రాజా సింగ్ అనే ఒక ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు. ఆయన ఇక్కడ మన రాష్ట్రం వాడు కూడా కాదు. సో ఆయన చాలా కాలం నుంచి బీజేపీ ఎమ్మెల్యేగా మన బేగం బజార్లు ఆ నియోజకవర్గంలో అక్కడి నుంచి ఆయన గెలుస్తున్నాడు. చట్టబద్ధంగా ఆయన ఎమ్మెల్యేగా ఉంటున్నాడు. మనకు చాలాసార్లు అంతా కాంట్రవర్షియల్గా ఈ మతపరంగా ఆయన ముస్లిం, ఆయన ఇస్లాం గురించి ఆయన ప్రత్యేకించి ఆయన ఉంటాడు. అలాగే ఇంకొంతమంది, ఒకతను చికోటి ప్రవీణ్ అని ఈ మధ్య ఒక ఆయన ఎవరో వచ్చాడు. ఇంకొక ఆయన ఎవరు వస్తారు, ఆయన ఏదో ఈ మన ఈ కదిరి కృష్ణ ఏదో శ్లోకం చెప్తే అది మా దేవుణ్ణి తిట్టినట్టుకుంది. శ్లోకంలో ఉన్నది, ఆయన సాంస్కృతిక పండితుడు కాబట్టి ఆ శ్లోకంలో ఇలా ఉందిరా బాబు తప్పంటే, సో మా దేవుని నువ్వు తిడతావా అని చెప్పేసి, నువ్వు లేకపోతే నేను అంతు చూస్తాం, నిన్ను కొడతాం, చంపుతాం, నిన్ను తిరగనివ్వం. సో ఇవన్నీ ఈ రకమైన ఈ బెదిరింపులకు బెదిరింపులకు దిగడానికి వాళ్ళకి ఏ రకమైన చట్టబద్ధమైన అధికారాలు ఉన్నాయి? వాళ్ళకి ఏమైనా కష్టం వస్తే వాళ్ళకి ఏమన్నా చట్టబద్ధంగా వాళ్ళు యాక్ట్ చేయాలి. వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలిగితే, వాళ్ళు ఏమైనా నష్టం జరిగిందని ఫీల్ అయితే ఒక హిందువుగా మీరు పోలీసులకో లేకపోతే న్యాయస్థానానికి వెళ్ళండి. అంతేగాని చంపుతాం కొడతామని చెప్పేసి అనటం ఇవన్నీ ఈ రకంగా ఇలాంటి మనం చాలా ఈ మధ్యకాలం చూస్తున్నాం. మాట్లాడడానికి భయపడిపోతున్నారు కొంతమంది. వాస్తవం ఏదైనా చెప్పాలంటే ప్రజలు స్వేచ్ఛగా మాట్లాడాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే ఎక్కడ ఎవరు కాంట్రవర్సీ అవుతుందో, ఏదో మనకు ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లో కానీ వాట్సాప్లో ఏదైనా కానీ ఒక పోస్ట్ పెట్టడం కానీ లేకపోతే ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేయటం కానీ చేసినా కూడా ఈ మధ్య కేసులు అవుతున్నాయి. దీనికి ప్రభుత్వము వాళ్ళకు క్లారిటీగా క్లియర్గా చెప్పాలా, ఇలాంటివి చేస్తే మీకు మీ మీద కేసులు వస్తాయి. అంతేగాని ఎవరికి పడితే వాళ్ళు నాకు నచ్చలేదు మీరు మాట్లాడింది, మీ మీద నేను కేసు పెడతాను అని చెప్పేసి ఒకడు కావాలని చెప్పేసి ఇంకొకడు ఎవడో హిమాచల్ ప్రదేశ్లో, హైదరాబాద్లో జరిగింది హిమాచల్ ప్రదేశ్లో, లేకపోతే కూకట్పల్లిలో జరిగింది అస్సాంలో ఎఫ్ఐఆర్లు వేసి ఇవంతా దీనికోసం ఎవరిని హింసించడానికి ఇలాంటి ఈ ఈ న్యాయశాస్త్రాన్ని, ఈ న్యాయ వ్యవస్థను మన ఈ దుర్మార్గ పనులకు వాడుకుంటున్నారు. వీటిని నియంత్రించకపోతే దేశంలో దీన్ని ప్రజాస్వామ్యం ఎలా అంటాము? ప్రజాస్వామ్యం అంటే మాట్లాడే స్వేచ్ఛ ఉంది అందరికీ. తప్పుంటే చట్టపరంగా చర్యలు ఉండాలి అంతవరకు. అంతేగాని అది చట్టం తీసుకోవాలి. అంతేగాని ఎవరు పడితే వాళ్ళు బెదిరించేసి నా మతానికి నష్టం కలిగించి ఈయన మతానికి ఈయన ఒకడే దానికి హక్కుదారులాగా గుత్తదారులాగా కొంతమంది మాట్లాడుతున్నారు. దీన్ని మనకు కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉందనేది ఈ వీడియో ప్రధాన ఉద్దేశం. Thank you.